అఖిల తన ఫ్యామిలీ మెంబర్స్ని కలవాలని ఉంది అని చెప్తుంది. అప్పుడు కేదార్ ఆమెకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని, దానికి ముందే మెంటల్గా ప్రిపేర్ అయి ఉండమని చెప్తాడు. అతని మాటలు విన్న అఖిల కీడు శంకిస్తూనే, ఏమైంది, మా వాళ్ళందరూ బానే ఉన్నారా అంటూ అనుమానాన్ని వ్యక్తం చేసింది. కొన్ని రోజుల క్రితం హైదరాబాద్లో ఉన్న కొన్ని ఫ్యామిలీస్పై కొంతమంది వ్యక్తులు అత్యంత కిరాతకంగా దాడి చేశారు. వాళ్ళలో ముక్తా ఫ్యామిలీ కూడా ఒకటి. మీ వాళ్ళందరూ ఏమయ్యారు, ఎక్కడ ఉన్నారు ఎవరికీ తెలీదు. ఆఖరికి ప్రాణాలతో ఉన్నారో లేదో కూడా తెలియాల్సి ఉంది అని నిజాన్ని బయటపెట్టాడు కేదార్. ఆ మాటలు విన్న వెంటనే అఖిల కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కంపించింది. వెంటనే షాక్ నుండి తేరుకుంటూ, అమ్మా, మా అమ్మ ఎలా ఉంది, తను బానే ఉందా అని ఆందోళనగా అడిగింది. మరోవైపు ఖమ్మం అవుట్స్కట్స్లో సాగర్పై అటాక్ చేయడానికి సిద్ధపడిన వాళ్ళందరి మృతదేహాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వాళ్ళలో కొంతమంది మాత్రం ప్రాణాలతో మిగిలి ఉన్నప్పటికీ సాగర్ని ఎదిరించే సామర్థ్యం వాళ్ళలో లేదు. అంతకుముందు తన కారుపై దాడి చేసిన ముగ్గురు ప్రమద్వర మనుషులని సాగర్ ముందుగానే గుర్తించాడు. కాని మొహం మీద నల్లగా మసిపూసుకుని వచ్చిన ఇరవై మంది ఎక్కడి నుంచి వచ్చారో అతనికి తెలియలేదు. సాగర్ తన చేతికంటిన రక్తాన్ని టిష్యూలతో తుడుచుకుంటూ తన ఎదురుగున్న వ్యక్తిని చూసి, ఇప్పటికైనా నిన్ను ఎవరు పంపించారో చెప్తావా అని కూల్గా అడిగాడు. సాగర్ చేసిన పోరాటం ఆ వ్యక్తి కళ్ల ముందు ఇంకా మెదులుతూనే ఉంది. అలాంటి హింస అతను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఆ దాడిలో అతని కాళ్ళు కూడా చచ్చుబడిపోయాయి. అతను పైకి లేవలేక వెనక్కి దేక్కుంటూ వెళ్తూ సాగర్ వైపు భయంగా చూస్తూ ఉన్నాడు. ముందు మర్యాదగా అడిగినప్పుడే చెప్పి ఉంటే ఇప్పుడు నీకు ఈ గతి పట్టేది కాదుగా. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నిన్ను ఎవరు పంపారో చెప్తే ప్రాణాలతో అన్నా వదిలేస్తాను అని ఆ వ్యక్తివైపు అడుగులు వేస్తూ అన్నాడు సాగర్. మేము క్లౌడ్ క్యాబినెట్ నుంచి వచ్చాము. నిన్ను చంపమని కృష్ణకుమార్ మాతో డీల్ కుదుర్చుకున్నాడు అని వణుకుతున్న గొంతుతో చెప్పాడు ఆ వ్యక్తి. మీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా? ఎంత ట్రై చేసినా మీరు నన్ను ఏం చేయలేరు. ఆ కృష్ణకుమార్కి కూడా మీరు తప్ప ఎవరూ లేరా? ఎన్నిసార్లు మీతోనే డీల్ కుదుర్చుకుంటాడు అని విసుగ్గా అంటూ ఆ వ్యక్తి గొంతు పట్టుకున్నాడు సాగర్. ఆ వ్యక్తి ఆ పట్టు నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే సాగర్ వేళ్లు మరింత బిగుసుకుంటూ ఉన్నాయి. దాంతో ఎటూ కదలకుండా స్తంభంలా ఉండిపోయాడు ఆ వ్యక్తి. అప్పుడు సాగర్ తన పట్టు సడలించి, నువ్వు మరీ ఎక్కువ గొడవ చేయాలని చూశావనుకో, నేను కూడా హింసించి మరీ చంపుతాను. అదే సైలెంట్గా ఉండు, నొప్పి తెలియకుండా పైకి పంపిస్తా అని నవ్వుతూ చెప్పాడు. నే నే నేను ఎవరో తెలుసా? క్లౌడ్ క్యాబినెట్ మినిస్టర్ మా మామయ్య.
నువ్వు నా మీద దాడి చేశావని తెలిస్తే ఆయన నీ ఫ్యామిలీ మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేస్తాడు. కాబట్టి నన్ను వదిలేయ్. మళ్ళీ మా వాళ్ళు నీ జోలికి రాకుండా చూసుకునే బాధ్యత నాది అని తన భయాన్ని దాస్తూ గంభీరంగా చెప్పే ప్రయత్నం చేశాడు ఆ వ్యక్తి. చెప్పా కదా, మీ వాళ్ళు నన్ను ఏమీ పీకలేరు. అయినా ఇలాంటి డీల్స్ కుదుర్చుకొని నాకు బోర్ కొట్టేసింది అంటూ ఒక్కసారిగా ఆ వ్యక్తి మెడను మెలిపెట్టాడు సాగర్. దాంతో అతని వెన్నులో ఉన్న ఎముకలు విరిగిన శబ్దం రావడంతో పాటు అచేతనంగా నేలపై పడిపోయాడు ఆ వ్యక్తి. సాగర్ నెమ్మదిగా పైకి లేచి ఓ పనైపోయింది అంటూ ఒళ్ళు విరుచుకున్నాడు. అంతలో అకస్మాత్తుగా అక్కడ ఉన్న చెట్టు పైనుండి ఒక ఇరవై ఏళ్ల కుర్రాడు సాగర్ ముందుకు దూకాడు. అతను చూడ్డానికి చాలా నేవలికంగా కనిపిస్తూ ఉన్నాడు. దాంతో సాగర్ చిన్నగా నవ్వుతూ, నువ్వు నాతో పోటీ పడాలి అనుకుంటున్నావా? వద్దు తమ్ముడు, పాలు కారే నీ బుగ్గలను చూస్తూ ఉంటే నాకే జాలేస్తుంది. వెళ్ళి ఇంకొన్ని రోజులు ప్రాక్టీస్ చేసి రాపో అంటూ అతని భుజంపై చిన్నగా తట్టాడు. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను మీపై అటాక్ చేయడానికి రాలేదు. మిమ్మల్ని లాంగ్వేజీ అకాడమీకి తీసుకువెళ్ళడానికి వచ్చాను. నా పేరు కేశవ్ అని మర్యాదగా చెప్పాడు ఆ వ్యక్తి. అది విన్న వెంటనే సాగర్ కనుబొమ్మలు అనుమానంతో ముడుచుకున్నాయి. నిజంగానే ఈ వ్యక్తి లాంగ్వేజీ అకాడమీ నుంచి వచ్చాడా అని మనసులో అనుకున్నాడు. ఆ తర్వాత కేశవ్ కళ్ళలోకి చూస్తూ, అమావాస్య రాత్రి ఆకాశాన్ని నల్లని మబ్బులు కమ్మిన వేళ అని అన్నాడు సాగర్. రాబందు రెక్కలు చీల్చివేయబడ్డాయి అని అన్నాడు కేశవ్. ఆ కోడ్ చెప్పగానే వచ్చింది లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నాడు సాగర్. అది కేవలం అకాడమీలో ఉన్న వారికి మాత్రమే తెలుసు. దాంతో కేశవ్ భుజంపై చేయివేసి, ఏంటి సంగతి, నన్ను వెతుక్కుంటూ ఎందుకు వచ్చావ్ అని క్యాజువల్గా అడిగాడు. మీరు ఖమ్మం దాటి బయటికి వచ్చిన వెంటనే మిమ్మల్ని లాంగ్వేజీ అకాడమీకి తీసుకురమ్మని డీన్ ఆర్డర్ వేశారు అని చెప్పాడు కేశవ్. ఎందుకని? నాతో వాళ్ళకేం పని అని అనుమానంగా అడిగాడు సాగర్. ఏమో అదంతా నాకు తెలియదు, కానీ గత కొన్ని వారాలుగా నాతో పాటు చాలామంది స్టూడెంట్స్ ఇక్కడే ఉన్నారు. ఏదో ఎమర్జెన్సీ వస్తే రెండు రోజుల క్రితమే వాళ్ళు ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి అకాడమీకి తిరిగి వెళ్ళిపోయారు అని సూటిగా చెప్పాడు కేశవ్. అతని మాటలు విన్న సాగర్ నిట్టూరుస్తూ, సరే, నాకిప్పుడు అకాడమీ వచ్చే ఇంట్రెస్ట్ లేదు, టైమూ లేదు, కాబట్టి నాకు వీలైనప్పుడు వస్తాను అని గంభీరంగా చెప్పాడు. మీరు మన డీన్ మాటల్ని వ్యతిరేకిస్తున్నారా? ఆయన ఆర్డర్ వేశారంటే స్టూడెంట్గా ఫాలో అవడం మన బాధ్యత. ఇప్పుడే నాతో రండి అని గర్వంగా చెప్పాడు కేశవ్.
ఈ సాగర్ బ్రతిమాలితే లొంగుతాడేమో కాని నీలా బెదిరించేవాళ్లకి అస్సలు లొంగడు. పైగా ఇలా నా వెనక నన్ను ఫాలో అయ్యేవాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం. నా మాట విని గుడ్ బాయ్ లాగా తిరిగి అకాడమీకి వెళ్ళి చదువుకో పో అని చెప్పి సాగర్ అడుగులు ముందుకు వేశాడు. అతనలా ముందుకు వెళ్ళగానే కేశవ్ భయంతో గుటకలు వేశాడు. లాంగ్వేజీ అకాడమీ వారు సాగర్ని పట్టుకోవడానికి చాలామంది స్టూడెంట్స్ని ఎందుకు పంపించారో అతనికి ఇప్పుడు అర్థమవుతుంది. అతనితో పోరాడే శక్తి లాంగ్వేజీ అకాడమీలో ఉన్న హయ్యర్ అఫీషియల్స్కి తప్ప సామాన్య స్టూడెంట్స్కి లేదని కేశవ్ గ్రహించగలిగాడు. దాంతో పరిగెత్తుకుంటూ సాగర్ ముందుకు వెళ్ళి, ప్లీజ్ సాగర్ గారు, ఈ ఒక్కసారికి మీరు నాతో రండి. అకాడమీ వాళ్ళు ఇచ్చిన టాస్క్ని పూర్తి చేయకపోతే ఏం చేస్తారో మీకు తెలుసు కదా అని చేతులు జోడించి అడిగాడు. సరే సరే, నేను కూడా ఎలాగో హైదరాబాద్ వైపే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా మూడ్ని బట్టి డెసిషన్ తీసుకుంటాను అని చెప్పి సాగర్ రోడ్డు పక్కనే పార్క్ చేసి ఉన్న ఒక బ్రాండ్ న్యూ కార్ని చూపిస్తూ అందులో ఎక్కమని కేశవ్కి సైగ చేశాడు. దాంతో ఒక్క ఉదుటున కార్లోకి ఎక్కి కూర్చున్న కేశవ్ సాగర్ని తీసుకువచ్చినందుకు అకాడమీ వాళ్ళు తనకు ఇవ్వబోయే రివార్డు గురించి ఆలోచించుకుంటూ తనలో తాను నవ్వుకుంటూ ఉన్నాడు. మరోవైపు విజయనగరంలో ఉన్న విశ్వ ఆర్గనైజేషన్ మెయిన్ ఆఫీస్లో టార్జాన్ అప్పుడే మురారికి డిన్నర్ అందించి అతని రూమ్ బయటకి వచ్చి నెమ్మదిగా తలుపు వేశాడు. అతను వెనక్కి తిరిగి చూసేసరికి చంద్రశేఖర్ ఉండడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి, మీరిక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏమైనా కావాలా అని కంగారుగా అడిగాడు. నాకేం అవసరం లేదు, ఊరికే అలా చల్లగాలి పీల్చుకుందామని బయటకొచ్చాను అని నవ్వుతూ చెప్పాడు చంద్రశేఖర్. మీకేమైనా కావాలంటే మాత్రం మీ రూంలో ఉన్న బెల్ కొడితే చాలు, ఇక్కడ ఉన్న స్టాఫ్ అర నిమిషంలో మీ ముందు ఉంటారు అని వేగంగా కొట్టుకుంటూ ఉన్న తన గుండెలపై చేయి వేసుకుని చెప్పాడు టార్జాన్. వాస్తవానికి చంద్రశేఖర్కి అక్కడి నుండి త్వరగా బయటపడాలి అని ఉంది. ఎందుకంటే భోలా పెయింటింగ్ సెక్టార్ వాళ్లమీద దాడికి ప్లాన్ చేశాడు అన్న ఇన్ఫర్మేషన్ చంద్రశేఖర్కి కూడా వచ్చింది. మిరియడిమేజ్ సెక్టార్లో ఉన్న ముఖ్యమైన వ్యక్తిగా అతను ఆ దాడిలో పాల్గొనడం ఎంతో అవసరం. దాంతో టార్జాన్ చెప్పినదానికి తల ఊపుతూనే, ఇంతకీ మీ ఆర్గనైజేషన్ మాస్టర్ ఎప్పుడు తిరిగి వస్తారు అని అడిగాడు. మాస్టర్ విశ్వకి ముఖ్యమైన పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఆయన ఇక్కడికి ఎప్పుడు వస్తారో నేను కూడా ఖచ్చితంగా చెప్పలేను అంటూ తలదించుకున్నాడు టార్జాన్. మరేం పర్వాలేదు, ఆయనకి వీలైనప్పుడే నేనిక్కడికి వచ్చి కలుస్తాను. కాని సాగర్ కూడా ఇంకా తిరిగి రాలేదేంటి అని అనుమానంగా అడిగాడు చంద్రశేఖర్. ఈరోజు ఈయన దగ్గర ఇలా బుక్కయ్యానేంటి?
అనుకోకుండా నా నోటి నుండి అసలు నిజం బయటపడింది అంటే మాస్టర్ నా ప్రాణాలు తోడేస్తారు అని టార్జాన్ మనసులో అనుకున్నాడు. ఆ తర్వాత మొహమాటంగా నవ్వుతూ, ఆయన కూడా ఇక్కడికి ఎప్పుడు వస్తారో నేను ఖచ్చితంగా చెప్పలేను అని నీరసంగా అన్నాడు. అంతలో చేతిలో కొన్ని హెర్బ్స్ పట్టుకొని అక్కడికి వచ్చి రాధిక ఏదో వెతుకుతూ ఉన్నట్టుగా అటూ ఇటూ చూస్తూ, టార్జాన్ గారు, మీ ఆర్గనైజేషన్లో సైకిక్ గ్రాస్ కూడా ఉందా అని ప్రశ్నించింది. రాధిక ఆర్గనైజేషన్కి వచ్చినప్పటి నుండి అక్కడ ఉన్న అమూల్యమైన హెర్బ్స్ని ఉపయోగించి ఎన్నో పవర్ పిల్స్ తయారు చేసింది. ఇప్పుడు కూడా ఒక ముఖ్యమైన పిల్ తయారు చేయడానికి ఆ గ్రాస్ కోసం వెతుకుతూ ఉంది. ఆమె చాలాసేపటి నుండి దానికోసం వెతకడంతో ఆమె చెమటలు కక్కుతూ ఉంది. మట్టిలో తిరగడంతో ఆమె బట్టలు పూర్తిగా మాసిపోయాయి. చూడ్డానికి ఒక బికారీలాగా కనిపిస్తూ ఉంది. కాని ఆమె చుట్టూ ఉన్న ఆరాని బట్టి ఆమె ఎవరో ఒక పవర్ఫుల్ వ్యక్తి అని చంద్రశేఖర్ గ్రహించాడు. పైగా ఆమెను ఇంతకుముందు ఎక్కడో చూసినట్టు కూడా అతనికి అనిపిస్తూ ఉంది. దాంతో ఆమెకు దగ్గరగా వెళ్ళి, మీరు మిమ్మల్ని ఏదో చెప్పడానికి వచ్చి తడబడుతూ ఆలోచిస్తూ ఉన్నాడు చంద్రశేఖర్. ముందు నుయ్యి వెనుక గొయ్యి అంటే ఇదేనేమో. అసలే డాన్ హాల్కి మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి మధ్య ఉన్న సంబంధం నిప్పునీళ్లలాంటిది. వీళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు అంటే ఈరోజు ఆర్గనైజేషన్ని అంటించి వెళ్తారు అని టార్జాన్ మనసులో అనుకున్నాడు. రాధిక తన పేరు చెప్పబోతూ ఉండగా టార్జాన్ ఆమెకు అడ్డుపడుతూ, ఈవిడ మా ఆర్గనైజేషన్లో ఉన్న చీఫ్ ఆల్కెమిస్టు అని చంద్రశేఖర్కి పరిచయం చేశాడు. అంతేకాని ఆమె పేరు చెప్పలేదు. డాన్హాల్ రాధిక గురించి సీక్రెట్ కింగ్డమ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. టార్జాన్ మాటలు వినగానే రాధిక కనుబొమ్మలు అనుమానంతో ముడుచుకున్నాయి. నేను ఇంకా జాయిన్ అవుతాను అని కూడా చెప్పలేదు, అప్పుడే నన్ను చీఫ్ ఆల్కెమిస్ట్ అంటాడేంటి అని మనసులో అనుకుని, ఇక్కడ విశ్వ అలాగే సాగర్ లాంటి పెద్ద పెద్ద ఆల్కెమిస్టులు ఉండగా నన్ను చీఫ్ అంటారేంటి అని చిన్నగా అడిగింది రాధిక. చంద్రశేఖర్ మాత్రం ఆమె మాటలేవీ పట్టించుకోకుండా మర్యాదగా ఆమెకు చేతులు జోడించి నమస్కరించాడు. మరోవైపు హైదరాబాద్కి చేరుకోగానే సాగర్ ఒక రెస్టారెంట్ ముందు కార్ పార్క్ చేశాడు. అతను బయటకి దిగి డీప్ బ్రీత్ తీసుకుంటూ ఉండగా కేశవ్ హడావుడిగా అతని ముందుకు వచ్చి, మనకున్న ఈ కొద్ది పరిచయంలోనే మీ గురించి నాకు ఎంతో అర్థమైంది. అకాడమీకి వచ్చే ముందు నీ యాటిట్యూడ్ని కొంచెం తగ్గించుకుంటే మంచిది. మన డీన్కి నీలా బిహేవ్ చేసేవాళ్ళు అంటే అస్సలు నచ్చరు అని సాగర్కి క్లాస్ పీకడం మొదలుపెట్టాడు. అప్పుడు సాగర్ చేత్తో తన చెవులను మూసుకుంటూ, కారెక్కింది మొదలు జోరీగలాగా నీ నస ఏంటి? అయినా నేను అకాడమీకి వస్తానని నీకెవరు చెప్పారు అని విసుగ్గా అన్నాడు. డీన్ ఆర్డర్ని ఓకే చేయాలని మీకు ఇంతకుముందే చెప్పాను కదా, ఇంత దూరం వచ్చాక మళ్ళీ అకాడమీకి రానంటారేంటి అని ప్రశ్నించాడు కేశవ్. నాకు రావాలని లేదు, నేను రాను తేల్చి చెప్పేశాడు సాగర్.
అయితే నేను మిమ్మల్ని బలవంతంగా తీసుకువెళ్లాల్సి ఉంటుంది అంటూ సాగర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ ధైర్యం చేసి చెప్పాడు కేశవ్. అతని మాటలు విన్న వెంటనే సాగర్కి నవ్వాగలేదు. ఏంటి, నువ్వు నన్ను బలవంతంగా తీసుకువెళ్తావా? కనీసం నన్ను టచ్ చేసే సత్తా కూడా నీలో లేదు అని చెప్పాడు సాగర్. ఒక నలుగురిని కొట్టినంత మాత్రాన నువ్వు హీరోవి అయిపోవు. నీ గురించి నువ్వు అతిగా ఊహించుకోవడం మానేయ్ అని సాగర్ చెప్పేదానికి ఎదురు సమాధానమిస్తూ అతనితో వాదనకు దిగాడు కేశవ్. సాగర్ కేశవ్తో లాంగ్వేజీ అకాడమీకి వెళ్తాడా? చంద్రశేఖర్ అలాగే రాధిక ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.